Welcome back to PM collections and vlogs. Welcome back to my channel అండి. బాగున్నారా అందరూ? నేను బాగున్నానండి. ఇక్కడ the best recipe మీకు చూపిస్తున్నాను. నోరూరిపోతుంది అసలు. చూడండి, వంకాయలు పచ్చిమిర్చితో వంకాయ పచ్చిమిర్చి కర్రీ చేయబోతున్నాను. సో ఫుల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని ఈ విధంగా వంకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ అండ్ నేను ఒక 2 ఆనియన్స్, ఒక 6-7 పచ్చిమిర్చి తీసుకున్నాను. అన్నిటినీ కట్ చేసి ఇలా మొత్తం పెట్టుకున్నాను. నెక్స్ట్ వెంటనే మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నది హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పచ్చిశనగపప్పు, మినపగుండ్లు కూడా వేసుకోవచ్చు, అంటే తాలింపు గింజలన్నీ వేసుకోవచ్చు. సో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసి అండ్ కర్రీ లీవ్స్, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా మనకి వేగాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. చూస్తున్నారుగా, వీటిని మగ్గాలండి. మంచిగా మంచిగా తిప్పుకొని, ఎక్కువసార్లు తిప్పితే మనకి గుజ్జు గుజ్జుగా అవుతుంది కర్రీ. సో ఎక్కువసార్లు తిప్పకుండా మంచిగా తిప్పుకోండి. చూడండి, ఈ విధంగా మనకి మగ్గిపోవాలి. చూసారుగా, ఈ విధంగా మగ్గిపోవాలి. అండ్ నెక్స్ట్ వెంటనే మనం మనకి కావాల్సినంత ఉప్పు, అంటే నేను ఇక్కడైతే ఈ మెజర్మెంట్కి అయితే ఒక స్పూన్ అండ్ హాఫ్ ఉప్పు తీసుకున్నాను, సాల్ట్. అండ్ ఒక చిటికెడు పసుపు తీసుకున్నాను. వీటిని కలిపేసుకుందాం.
Hello Lucky, please sit. Sorry.
కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని మంచిగా సిమ్లో పెట్టుకోవాలండి. కర్రీ వేగిన తర్వాత ఇదిగో చూడండి, నేను ఇంకా రుచి కోసం చూస్తున్నారుగా చిక్కటి పాలు పోసాను. మంచి క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది మనకి. సో ఇది మొత్తం వేగిన తర్వాత మనకి ఆయిల్ అనేది చూసారు కదా, చూడండి ఎట్లా సపరేట్ అవుతుందో. ఇదిగో చూడండి ఎంత బాగుందో కర్రీ. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కర్రీతో కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. మస్ట్ ట్రై చేయండి. వంకాయ పచ్చిమిర్చి కర్రీ సూపర్ ఉంటుంది. చూస్తున్నారుగా, ఆయిల్ అలా రావాలి. Thank you for watching. Please subscribe my channel. వంకాయ పచ్చిమిర్చి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా తినడమే ఆలస్యం. Thank you for watching.